అంటే అదే ఇప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, ఓం బిర్లా గారు, మహాజన్న మహాతనం వాళ్ళ ముగ్గురు మధ్య బాగా నడుస్తున్నట్లుంది. అయితే ఒక అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఎన్నిక గతంలో స్పీకర్ ఎన్నిక జరిగేది, ఇప్పుడు ఎన్నిక జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంట్లో ఈ ఎన్నికల్లో ఒక ఆసక్తికరమైనది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ లేదా ప్రతిపక్షాలు అంటే బీజేపీ కాకుండా బీజేపీ ఏతర పార్టీలకు ఎవరికైనా స్పీకర్ పదవి ఇస్తే మేము దానిపైన పోటీ పెట్టము అనేటువంటి ఒక డిస్కషన్ నడుస్తుందట. మరి అటువంటి డిస్కషన్ నడుస్తున్నప్పుడు మరి అది ఎవరికి వరిస్తుంది అనే దాని మీద కూడా చాలా చర్చ జరుగుతూ ఉంది. సురేష్ గారు యా, అంటే ఇది కొంచెము విపక్షాలకు కూడా కొంత అడ్వాంటేజ్. స్పీకర్ సరే మీరు తీసుకుని డిప్యూటీ స్పీకరు పదవి మాకు ఇవ్వండి అని కూడా వాళ్ళు కొంత అడుగుతున్నట్లున్నారు. మరి ఎవరికి ఏం జరిగిద్దని చూడాలి. ఇప్పుడు ఆ స్పీకర్ ఎంపిక బాధ్యతని రాజ్నాథ్ సింగ్ గారికి అప్పచెప్పారంటే ఇప్పుడు ఆయన ఆ బాధ్యతల్లో ఉన్నట్లున్నారు. అది మళ్ళీ ఓం బిర్లాకే వరిస్తుందా లేక పురంధేశ్వరి గారికి వస్తుందా? సరే, తెలుగువారు పురంధేశ్వరి గారికి వస్తే చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ నుంచి వారికి వస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా పూర్తి సంపూర్ణ ఎన్డీఏలో భాగస్వామ్యం కాబట్టి సంపూర్ణ సహకారం ఉంటుంది.
సురేష్ గారు రెడీ.
రాష్ట్రానికి ఇంకా ఎక్కువ నిధులు తెచ్చుకునేటువంటి సౌలభ్యం ఉంటుంది. వారికి అనుభవం ఉంది, మంత్రిగా కేంద్ర మంత్రిగా చేసిన అనుభవం ఉంది, ఎంపీగా చేసిన అనుభవం ఉంది. ఏంటి సురేష్ గారు, ఏంటి ఏమాత్రం అవకాశం ఉంది?
Vamsi గారు, బీజేపీకి అంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చింది, కానీ 272 సీట్లు రాని నేపథ్యంలో కొత్త కొత్త డిమాండ్లు అనేది తెర మీదకి వస్తున్నాయని చెప్పి మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే గత లోక్సభ అంటే 17వ లోక్సభలో బీజేపీ అభ్యర్థికి అంటే ఎవరైతే ఓం బిర్లా గారు ఉన్నారో పోటీ లేకుండానే ఏకగ్రీవంగా లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. ఈసారి కేవలం బీజేపీకి 240 సీట్లు వచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇతర పక్షాలు ఏంటంటే మీరు మాకు డిప్యూటీ స్పీకర్ మాకు ఇవ్వండి, మేము అప్పుడు ఏకగ్రీవ ఆమోదానికి లోక్సభ స్పీకర్కి ఏకగ్రీవ ఆమోదానికి అంగీకరిస్తాము, లేకపోతే మేము స్పీకర్ కూడా పోటీ పెడతాము, పోటీలో ఉంటామని చెప్పని ఒక ఫీలర్స్ అంటే అధికారులు కిరణ్ రిజిజు ఉన్నారు కదా, ఎవరైతే పార్లమెంటరీ మినిస్టర్ ఉన్నారో ఆయనకు అప్పటికే సమాచారం ఇచ్చారని అంటే సమాచారం. దాని మీదనే ఈ బాధ్యతను మోడీ గారు రాజ్నాథ్ సింగ్ గారుగా అప్పగించారు. రాజ్నాథ్ సింగ్ గారు ఇప్పుడు వివిధ పక్షాలతోటి ఇప్పుడే దీని మీద మాట్లాడుతున్నారు స్పీకర్ ఎన్నికకు సంబంధించి. అంటే మీకు తెలుసు 24న పార్లమెంట్ సమావేశాలు మొదలవుతాయి, 27వ తేదీన స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఇప్పుడు వరకు కూడా స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవంగానే జరుగుతూ వస్తుంది. సో గత లోక్సభ సమావేశాల్లో డిప్యూటీ స్పీకర్ అనేది లేదు. అంతకుముందు ఏఐడిఎంకే నుంచి డిప్యూటీ స్పీకర్ ఉన్నప్పుడు కూడా 17వ లోక్సభలో డిప్యూటీ స్పీకర్ లేడు. ఇప్పుడు 18వ లోక్సభలో మాకు డిప్యూటీ స్పీకర్గా విపక్షానికి ఇవ్వండి, కాబట్టి మేము లోక్సభ స్పీకర్కి మద్దతు ఇస్తామన్నారు. సో ఇంకా అదొక అంశం. ఇంకోటి ఏంటంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో తెలుగుదేశం కానీ జేడీయూ కానీ ఇతర పక్షాలు కానీ బీజేపీకే వదిలివేశారు. మీ స్పీకర్ మీరు ఎవరు పెట్టుకున్నా మీ ఇష్టం, మీరు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామని చెప్పని ఆ రకంగా చెప్తారు. రాజ్నాథ్ గారు దాని మీదనే చర్చలు జరుపుతున్నారు. దాంట్లో మీకు తెలుసు పురంధరేశ్వరి గారి పేరు, తర్వాత మరి ఓం బిర్లా గారి పేరు, తర్వాత మనకి ఒడిశా నుంచి భర్తృహరి మహతాబ్ అని చెప్పని ఆయన యాక్చువల్గా బిజు జనతాల నుంచి తొలిసారి మనకి బీజేపీకి వచ్చారు. కానీ 7 దఫా లోక్సభకి ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు కాబట్టి చాలా సీనియర్గా ఆయన పేరు కూడా అక్కడ కన్సిడరేషన్లో. సో ఎన్డీఏ నుంచి ముగ్గురు పేర్లు కన్సిడరేషన్లోకి ఉన్నాయి. సో అయితే ఇప్పుడు ముందుగా మీకు 24వ తారీఖున సమావేశం తర్వాత ప్రొటెం స్పీకర్ అని ఉంటారు. ప్రొటెం స్పీకర్ ఏంటంటే ఇప్పుడు వరకు అంటే ఎక్కువ సార్లు ఎన్నికైన వాళ్ళు, కాంగ్రెస్ చెందిన ఒక అతను సురేష్ అని చెప్పని కేరళ అతను 8 సార్లు ఎన్నికయ్యారు. అయితే బీజేపీ నుంచి 7 సార్లు ఎన్నికైన ఉన్నారు కాబట్టి ఎవరిని ఎంపిక చేస్తారనేది అది మోడీ గారు దాని మీద ఉన్న తర్వాత ప్రోటెం స్పీకర్, దాని తర్వాత 26 తారీఖు స్పీకర్ ఎలక్షన్ ఉంటుంది.
ఓకే.
సో ఆ రోజు తేలే అవకాశం ఉంది. అంటే మనకి పోటీకి సై అంటారా, లేకపోతే మేము అంటే విపక్షాలకి డిప్యూటీ స్పీకర్ని ఇస్తారా మోడీ గారు, దానికి అంగీకరిస్తారా అనేది 26 తెలిసే అవకాశం ఉంది.
ఓకే.
Vamsi గారు.
రైట్ సురేష్ గారు, రైట్, చూద్దాం ఇక నెక్స్ట్.